హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Shabana Venkat vlogs. Friends, ఎప్పట్లాగే మీకు రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలాగో వీడియో చూస్తున్నారు కదా, అలా మీ పక్కనే స్క్రీన్ మీద సబ్స్క్రైబ్ అని ఉంటుంది కదా, ప్రెస్ చేసేయండి. గంట సింబల్ వచ్చింది, నోటిఫికేషన్ వచ్చేసింది, గంట సింబల్ కొట్టేస్తే ఓకేనా? ప్లీజ్ అబ్బా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడు చెప్పినట్టే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండానే చాలామంది చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళైతే లైక్ చేసి షేర్ చేయండి, ఓకేనా? ఓకే, టుడే వ్లాగ్లోకి అయితే వచ్చిద్దాం ఫ్రెండ్స్. ఈ రోజైతే నేను మార్కెట్కి అయితే వచ్చేసాను. పోయినసారి చెప్పాను కదా, మా పటమటలంక మార్కెట్ చాలా బాగుంటుందండి. సో ఇదేనండి అది. చూడండి ఎంత సందడిగా ఎంత బాగుందో, ఫుల్ రష్గా, ఫుల్ లోడెడ్గా ఉందన్నమాట. లోడెడ్ అంటే నా దృష్టిలో అన్ని కూరగాయలు అన్నీ ఉంటాయండి. చక్కగా రీజనబుల్ ప్రైజెస్కి దొరుకుతాయి అన్నమాట. ఎంత కలర్ఫుల్గా ఉంటుందో. సో నేను మా వారైతే వచ్చేసాము. నాకు మా వారితో బయటికి రావాలంటే చాలా ఇష్టం అండి. నేను చాలా ఎంజాయ్ చేస్తాను. సో నేను మిస్ అవ్వను. మా వారు ఎప్పుడైనా సరే తనకు వీలు ఉండదు కదండి, డ్యూటీకి వెళ్ళిపోతారు. ఎప్పుడైనా కుదిరినప్పుడల్లా మిస్ అయితే అవ్వను. వెళ్దాం పదా అంటే ఓకే వెళ్దాం పదా అంటాను ఎక్కడికైనా సరే. సో అలా అయితే వచ్చేసాము. క్యారెట్స్ చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, బీట్రూట్స్ అన్నీ ఉంటాయండి. ఇది ఉంది ఇది లేదు అనేది అయితే ఉండదు మా మార్కెట్లో. నాకు ఇలా రైతు బజార్ మార్కెట్కి వచ్చి ఇలా షాపింగ్ చేయడం, కూరగాయలు షాపింగ్ చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. కొంచెం ఇంట్లో టెన్షన్స్ అన్నీ పోయి బయటకు వచ్చి ఇలా సరదాగా స్పెండ్ చేస్తూ ఉంటే బయట ప్రపంచం ఏంటి అనేది తెలుస్తూ ఉంటుంది కదా. మనం ఎప్పుడు ఇంట్లోనే ఉండి ఆ కూరగాయలు ఆ అంట్లు అవి ఇవి ఇదే సరిపోకుండా అప్పుడప్పుడు ఇలా బయటకు వస్తూ ఉండండి. నేను ఎవరికి చెప్తున్నానంటే ఎప్పుడు ఇంట్లో ఉండి బయటకు రావడం ఇష్టం లేని వాళ్ళు ఉంటారు చూసారా, నో, అలా ఆ నెగిటివ్ థింకింగ్ మానేసి చక్కగా బయటకు రండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. సరదాగా మనకు తెలిసిన షాపింగే చేద్దాం, మనకు తెలియని షాపింగ్ ఎందుకు? కూరగాయల షాపింగ్ మనకు తెలుసు కదా, సరదాగా ఉంటుంది. మనం ఏం కొనాలి ఏం కొనము అనేది ఉంటుంది కదా. సో ఇక్కడ చూడండి ఆవిడ ఎంత చక్కగా టిఫిన్ అమ్ముతున్నారో, నాకు ఎంత ముచ్చటేసిందో ఆవిడ అలా అమ్ముతుంటే. మన కాళ్ళ మీద మనం నిలబడడం తప్పే ఉందండి కదా. కొంతమంది ఏంటంటే సిగ్గుపడుతూ ఉంటారు, దీనికేం పుట్టింది, అది చేస్తుంది ఇది చేస్తుంది. ఆ ఫ్రెండ్స్ చెప్పడం మర్చిపోయాను, నాకు ఈ మధ్య కామెంట్స్ అయితే వస్తున్నాయి, ఎందుకమ్మా హాయిగా ఇంట్లో తిని కూర్చోగా ఎందుకు ఈ వీడియోస్ అంటున్నారు. తిని కూర్చుంటే ఏమొచ్చిద్దండి చెప్పండి? పిచ్చి పిచ్చి ఆలోచనలు, వాళ్ళు వీళ్ళు ఫోన్లు చేసి చెత్త చెత్త చెత్తగా ఏదో మాట్లాడుతూ ఉంటారు. టైంపాస్ లేని విషయాలు మొత్తం సోది మొత్తం వింటూ ఉండడం ఎందుకండి? నాకంటూ ఒక కంటెంట్ కావాలి, నాకంటూ ఒక ఒక గుర్తింపు రావాలి. నేనైతే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. సో నాకు వచ్చే గుర్తింపు ఎప్పటికొస్తుందో నాకైతే తెలియదు. వచ్చినప్పుడు దాకా నేను చేస్తూనే ఉంటానన్నమాట. ఎవరేదో అన్నారని నేనైతే పట్టించుకోను. కొంతమంది నా బ్యాక్ సైడ్ కూడా gossips మాట్లాడుతున్నారు, దీనికి ఎందుకు ఇది, దీని షార్ట్లు ఏంటి, అదేంటి ఇది ఏంటి అని. ప్లీజ్ దయచేసి ఎవరు మిస్అండర్స్టాండింగ్ చేయొద్దండి, నెగిటివ్ కామెంట్స్ అనేది పెట్టకూడదు.
ఎవరు ఎవరికి నచ్చింది వాళ్ళు చేస్తూ ఉంటారండి. మీ మనసుకు నచ్చింది మీరు చేయండి. నా మనసుకు నచ్చి ఇలా నచ్చింది కాబట్టి నేను చేస్తున్నాను. ఎప్పుడు మన లేడీస్కి లేడీసే శత్రువులాగా ఏదో gossips చెప్పుకుంటూనే ఉంటారండి. ఒకళ్ళ మీద పడి చేస్తూ ఉంటే మళ్ళీ వాళ్ళకి ఏమొచ్చిద్దో ఏమో నాకైతే తెలియదు. కానీ ఈ మధ్య అలాంటివి చాలా చూస్తున్నాను, వింటున్నాను కూడా. ప్లీజ్ అలా నెగిటివ్ థాట్స్ మటుకు పెట్టుకోకండి. నేను, నా భర్త, నా ఫ్యామిలీ హ్యాపీగా ఉన్నంత వరకు నాకు ఏ ప్రాబ్లం లేదండి. నా భర్త నాకు పర్మిషన్ ఇచ్చారు, నా ఫ్యామిలీ నాకు పర్మిషన్ ఇచ్చింది. నేనేం తప్పుగా ఏం చేయట్లేదు కదా. నాకు తోచింది నేను చేస్తున్నాను. నేను డ్యాన్స్లు వేస్తున్నానా, ఏమైనా వల్గర్గా బిహేవ్ చేస్తున్నానా? సరదాగా మీతో కొంచెం ఫన్నీగా ఉంటుందని నేను మా వారు కొంచెం కొన్ని షార్ట్స్ చేస్తున్నాము, డైలీ వ్లాగ్స్ చేస్తున్నాను. నేనైతే తప్పేం చేయట్లేదు. నేనైతే ఎవరికి భయపడలేండి, చెప్తున్నాను. బోర్ కొట్టుద్దేమో వీడియో అని. సో ఇంకైతే కూరగాయలు అయితే వచ్చేసామండి. చాలా బాగుంటుంది మా షాపింగ్. నేను మా వారు చాలా సరదాగా ఉంటామండి బయటకు వచ్చినప్పుడు. చా ఏం కూరగాయలు తీసుకోవాలి, ఏ నేను ఒకటి చెప్తే ఆయన ఒకటి, నేను ఒకటి చెప్తే ఆయన ఒకటి అంటారు. ఆ టైంలో విసుగ్గా అనిపించినా తర్వాత తలుచుకుంటే చాలా సరదాగా ఉంటాయి అన్నమాట ఆ ఫన్నీ మూమెంట్స్. మేము ఎప్పుడు సరదాగానే ఉంటామండి. కీచులాడుకుంటూ గొడవలు పడుకుంటూ నువ్వు అది నేను ఇది అని అస్సలు అయితే ఉండవు. మీరు చెప్తే నమ్ముతారో నమ్మరో కానీ నా నాకు మా వారికి ఇంతవరకు ఏ గొడవలు లేవు. ఒకసారి ఏమో చిన్న చిన్న తగాదులు ఉండడం కామన్ కానీ బట్ హెవీ హెవీగా ఉండే మటుకి నా లైఫ్లో రాలేదు. చాలా హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నాను. కూరగాయలు అయితే అండి అసలు మామూలుగా రేట్లు లేవండి. నేను సాటర్డే రోజు వెళ్ళాను, ఫుల్ రష్గా ఉంది, ప్లస్ రేట్లు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయన్నమాట. ఇంకా వచ్చేది కదా తప్పదు కదా అని తీసేసుకున్నాను. ఇంత రేట్లు ఉంటే కొంచెం తీసుకోవడం కష్టం అనిపించింది, అందుకే చాలా తక్కువ తీసుకున్నానండి. కొంచెం రేట్ తక్కువ ఉంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నా మనకు నాలుగు రోజులు వస్తాయి. ఈ ప్రైజెస్కి మనం తీసుకెళ్ళి చేస్తే నాకేమో మనసు ఒప్పదనమాట. సో అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయండి, కొన్ని కొన్ని అయితే తీసుకుని వెళ్ళాను. పండుమిరపకాయలు అయితే వచ్చేసాయండి సీజను. ఇంకా పచ్చళ్ళు పెట్టే సీజన్ వచ్చేసింది కదా. మా మమ్మీకి చెప్పాలి పచ్చళ్ళు పెట్టడం స్టార్ట్ చేయమని. మా మమ్మీకి మా అత్తగారికి ఎప్పుడు పెడతారో నాకు ఎప్పుడు పంపిస్తారో చూడాలి. ఇంకా మా మార్కెట్ అయితే ఎప్పుడు ఇలా హడావుడిగా ఉంటుందండి. నాకు ఒక చిన్న డౌట్ అండి, ఇక్కడ వీళ్ళు వెయిట్ మిషన్ ఉంటుంది కదా, అది ఎందుకోనండి నాకు డౌట్ అనిపించింది, కరెక్ట్గా ఉండదేమోనని. మనం ఇంటికి ప్రైవేట్గా అసలు ఎక్కడైనా అలాగే ఉంటుంది అనుకోండి, కరెక్ట్గా ఉండదు. పక్కన గవర్నమెంట్ అని పెడతారు కదా, అక్కడ వెయిట్ చూసుకుంటే కొంచెం హండ్రెడ్ గ్రామ్స్ తేడా వచ్చిందండి. నేను ఎప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటాను, తేడా వస్తూనే ఉంటుంది. మరి వాళ్ళ బెనిఫిట్ మన కర్మో కానీ తెలియదు కానీ ఇలాంటి ట్రిక్స్ మటుకి చాలా ఎక్కువ చేస్తూ ఉంటారు ఈ మార్కెట్లో వాళ్ళు. ఇక నెక్స్ట్ అయితే ఇక్కడ స్నాక్స్ తీసుకోవడానికి వచ్చామండి. వడియాలు అవి ఉంటాయి కదా, ఈ ఆంటీ చాలా బాగా పలకరించారనమాట. అన్నీ ఒక ఆల్ వెరైటీ ఒక పావు కిలోను, మామూలు వేరే ఒక పావు కిలో తీసుకున్నాను. ఇదైతే పూల మార్కెట్ అండి, చాలా బాగుంటుంది. పూల మార్కెట్ కాదు, అక్కడే అనమాట.
మనకి ఏ టు జెడ్ అన్నీ దొరుకుతాయండి. కొబ్బరికాయలని, పువ్వులని, ఇక్కడ ఎండు చేపలని ఇవన్నీ దొరుకుతాయి. ఇవి చూడంగానే నోరు నీ అబ్బా, బట్ ఏం చేస్తాం మనం. నేనైతే తింటాను, మా వారే తినరు. ఇంకా నా ఒక్కదానికోసం ఏం తెచ్చుకోవాలా అని తెచ్చుకోను. ఒకవేళ తెచ్చుకున్న ఆ వాసనకి మా వారు అది పారేస్తావా లేదా, కొంచెం తొందరగా చేసుకొని తింటావా లేదా అన్నట్టు చూస్తారు నా వైపు. సో అందుకని జస్ట్ అలా కళ్ళానందం చూసుకొని కళ్ళకి నోటితో కాకుండా కళ్ళతో తినేసి వచ్చేసానండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి అనమాట. అవి పావు కిలో త్రీ హండ్రెడ్ అంటండి. ఫ్రెష్గా ఉన్నాయి పెద్ద మెత్తాళ్ళు. నాకైతే బాగా నచ్చినాయి. ఈసారి సత్తెనపల్లి తీసుకెళ్ళి అక్కడైతే వండుకొని హాయిగా తినాలండి, కడుపు నిండా బొజ్జ నిండా. అదైతే ఫిక్స్ అయిపోయాను. ఇంకైతే బయలుదేరిపోయామండి. టెన్ అయి టైం అయితే టెన్ థర్టీ లెవెన్ అవ్వచ్చింది. ఇంకా వెళ్ళి వంట చేసుకోవాలి కదా ఇంటికి వెళ్ళి. ఎండ అయితే బీభత్సంగా ఉందండి అసలు. ఇంకా సూర్యుడు భగభగా అంటున్నాడు. ఇంటికి వచ్చేసరికి ఇంకా నా పని అయిపోయింది. కూరగాయలన్నీ ముందేసుకుని అన్నీ సర్దుకుంటున్నాను అనమాట. మీతో ఏం తెచ్చుకున్నాను ఏంటి అనేది షేర్ చేస్తున్నాను. ఇంకా మా పాపకు వస్తే స్నాక్స్ తీసుకున్నాను. ఎక్కువ కురుకులేలు లేసులు అవి ఎక్కువ తింటుందండి. అవి అవి ఎందుకులే అని ఇంకా కొంచెం అవాయిడ్ చేద్దామని ఇవైతే తీసుకున్నాను. కార్న్స్ ఇవైతే చాలా బాగుంటాయి కదండి. మిక్చర్లో వేసుకోవడానికైనా, మనం మరమరాలు మిక్చర్ చేసుకోవడానికైనా, మామూలు వడియాల్లాగా అయినా దేనికైనా పనికొస్తాయని ఇవైతే ఒక పావు కిలో తీసుకున్నాను. అక్కడ ఏ ఐటమ్ అయినా సిక్స్టీ రూపీస్ అనమాట. ఇవైతే ఒక సిక్స్టీ రూపీస్ తీసుకున్నాను. ఇవి అంటే కొంచెం వేయించినా కూడా కొంచెం క్వా ఎక్కువ తీసుకున్నాను, వేయిస్తే కొంచెం తక్కువే అవుతాయి అనమాట. ఇంక మొత్తం ఆల్ వెరైటీస్ అన్నీ వడియాలన్నీ తీసుకున్నాను. సగ్గుబియ్యం వడియాలు, ఇంకా మినప వడియాలు అన్ని రకాలైతే తీసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి, అన్నీ చాలా బాగున్నాయి. ఎవరైనా మన పడమట్లంకలో ఎవరైనా ఉంటే తప్పకుండా ఆ షాప్ అయితే విజిట్ చేయండి. ఆంటీ చాలా రీజనబుల్ ప్రైజే ఉన్నాయి, ప్లస్ టేస్ట్ బాగున్నాయి ప్రైస్ కన్నా. కొన్ని చోట్ల నేను మోడర్న్ మార్కెట్కి ఎక్కువ వెళ్తానని చెప్తాను కదా, అక్కడ అసలు టేస్ట్ అస్సలు బాగుండవండి, ప్రైస్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి. పావు కిలో హండ్రెడ్ అని వన్ ట్వంటీ అని ఉంటాయి అన్నమాట. టేస్ట్ అస్సలు బాగుండవు. ఇవి చెప్తున్నాను కదా ప్రామిస్, చాలా బాగున్నాయి అన్ని టేస్ట్. మన ఏరియాలో ఎవరైనా దగ్గరగా ఉంటే తప్పకుండా వెళ్ళి ట్రై చేయండి. ఇంక ఇవన్నీ గబగబా సర్దేసుకుంటున్నానండి. మా పాప స్కూల్ నుంచి వచ్చే టైం అయింది కదా, దానికోసం కర్రీ అన్నం అన్నీ ప్రిపేర్ చేసేయాలి కదా. ఇంట్లో అయితే ఏ పని అవ్వలేదు. ఫస్ట్ పాపను పంపించేసి ఇంక మార్కెట్కి అయితే బయలుదేరాం కదా. ఇంక కూరగాయలన్నీ సర్దుకుంటున్నాను అనమాట. నాకైతే ఈ కూరగాయలు సర్దినప్పుడల్లా కరోనా కాలమే గుర్తొచ్చిద్దండి. ఆ రోజులే బాగున్నాయి అనిపించింది. బట్ సాడ్ మూమెంట్స్ కూడా ఉన్నాయనుకోండి. కొంచెం నీట్నెస్ హైజీన్గా ఎక్కువ ఉండేవాళ్ళం అనమాట. తెచ్చుకుని అన్నీ చక్కగా కడిగి ఆరేసి ఫ్రిడ్జ్లో పెట్టుకునేవాళ్ళం. ఇప్పుడైతే మళ్ళీ నార్మల్ లైఫ్కి వచ్చేస్తున్నామా అనిపిస్తుంది. బట్ టైం ఉండట్లేదు. నాకు టైం ఉంటే చేసేదాన్నేమో, టైం అస్సలు కుదరట్లేదండి. వీడియోస్ ఎడిట్ చేసుకొని, వీడియో షూట్ చేసుకొని, ఇంట్లో వంట చేసుకొని అసలు బాగా అలసిపోతున్నాను. బట్ కానీ ఇందులో నాకు సాటిస్ఫాక్షన్ ఉందండి.
చాలా ఎంజాయ్ చేస్తున్నాను నా వర్క్ని నేను. వేరే మైండ్లో ఏ బ్యాడ్ థాట్స్ లేకుండా, ఏ నెగిటివ్ థాట్స్ లేకుండా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేస్తున్నాను. సపోటాలు అయితే చాలా బాగున్నాయండి. డజన్ ఫిఫ్టీ రూపీస్ అంట. అన్నీ స్వీట్గా ఉన్నాయి. ఇంతకుముందు అయితే చిన్న చిన్నవి ఉండేవి కదా మనకి, చిన్న చిన్నవి చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు హైబ్రిడ్ వచ్చినాయి కదా, అవి కూడా చాలా బాగున్నాయి. ఇదైతే పిజ్జా బేస్ అండి. వచ్చే దారిలో రత్నదీప్కి అయితే వెళ్ళాను, మాకు దగ్గరే అనమాట రత్నదీప్. అక్కడికి వెళ్ళి టూ పిజ్జాస్, అది ఫార్టీ ఫైవ్ రూపీస్ అది సెట్, టూ వస్తాయి అనమాట అందులో పిజ్జా పిజ్జా బన్స్. నేను నెక్స్ట్ గుడ్ నైట్ లేకపోతే గుడ్ నైట్ చిన్న ఇంకా ఆ రెండే లేండి తీసుకుంది, ఇంకైతే ఏం తీసుకోలేదు. ఇంకా కూరగాయలు అయితే ఎక్కడెక్కడ సర్దేస్తానండి. డీటెయిల్గా ఏం వీడియో అయితే చేయలేదు, చాలా టైం పడుతుందండి. అందుకని ఎక్కడెక్కడ సర్దేసుకొని నీట్గా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే ఒకటి ఉందండి, అస్సలు బాగా పెండింగ్ పడిపోతుంది. అది ఎప్పుడవుతుందా అని నాకే ఆ మనసు అసలు చీ అనిపిస్తుంది. త్వరలో అయితే డీప్ క్లీనింగ్ అయితే చేయాలి. అసలు నాకు తెలియక అడుగుతాను, మన లేడీస్కి ఎప్పుడు పనే ఉంటుంది ఏంటండి. కూర్చున్నా పనే, లేచినా పనే, పడుకున్నా పనే, ఏదో పని తగులుతూనే ఉంటుంది. నాకైతే అసలు కాసేపు పడుకున్నా, అమ్మ ఆ పని ఉంది కదా, ఈ పని ఉంది కదా అని మనసు పీకుతూనే ఉంటుంది. ప్రశాంతంగా పడుకున్నామా అనేసరికి కర్మగాలి ఎప్పుడైనా అమ్మ పనంతా అయిపోయింది ప్రశాంతంగా పడుకున్నాము అనేసరికి ఎవరో ఒకళ్ళు వస్తారు. ఆ టైంలో ఎప్పుడు మనం మొహం చూడని వాళ్ళు కూడా ఆ రోజు ఎందుకో వస్తారు. అసలు అలా జరుగుతూ ఉంటుంది. లైఫ్ అంటే ఇంతేనా అనిపించింది. ఒకసారి పిచ్చెక్కింది, తల గోడకు బాదుకోవాలా అనిపించింది. అంత ఇరిటేషన్ వచ్చింది అనమాట. నాకైతే అలాగే జరిగిద్దండి, మీకు అలాగే జరిగిద్దా? కామెంట్ చేయండి. ఇంకా ఏం చేస్తామండి, మనం బతుకు జట్కా బండి తోలుతూనే ఉండాలి, నడుస్తూనే ఉంటుంది. ఇంకా లైఫ్ అంతా కామన్ అనమాట. ఇంక ఇవన్నీ సర్దేసి చేసేసరికి చాలా టైం అయిపోయిందండి. బాగా అలసిపోయాను. ఇంకా వంట చేసేసాను అనమాట. ఇంకా వీడియో తీసి ఆ షూట్ చేసే ఓపిక కూడా లేదు. ఓకే నా ఫ్రెండ్స్, టుడే వ్లాగ్ అయితే ఇదే. నా వ్లాగ్స్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ లైక్ చేస్తే ఇంకొంతమందికి నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది ముందుకెళ్తుంది. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, సీ you next వ్లాగ్లో కలుద్దాం.